Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
Padmashri award గ్రహీత ప్రముఖ జానపద కళాకారుడు దర్శనం మొగులయ్యకు ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్ రాకపోవడంతో పొట్టకూటి కోసం కూలీగా మారానని సోషల్ మీడియాలో వీడియోలు వైరల్ అయ్యాయి. దీనిపై సీఎం సిపిఆర్ఓ స్పందించారు. పద్మశ్రీ మొగులయ్యకు క్రమం తప్పకుండా పెన్షన్ చెల్లిస్తున్నట్లు cm revanth reddy, సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి తెలిపారు. మార్చి 31న కూడా మొగలయ్య ఖాతాలో 20,000 పెన్షన్ జమ అయినట్లు ఆయన ట్వీట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కవులు, కళాకారులను ఎప్పుడు గౌరవిస్తుందని పేర్కొన్నారు. అయితే ఏప్రిల్ నెలలో పెన్షన్ కొంచెం ఆలస్యం అవుతుందని అన్నారు. ఆ విషయం మొగలయ్యకు ముందే ఫోన్ చేసి చెప్పినట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ సమీపంలోని తుర్కయంజాల్లో ఓ నిర్మాణ స్థలంలో మొగలయ్య పనిచేస్తూ కనిపించారు. దీంతో ప్రభుత్వం తరపు నుంచి తాము అందించే పెన్షన్ పై క్లారిటీ వచ్చింది. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం అవసలికుంట దర్శన మొగలయ్య స్వస్థలం. పూర్వీకులు మెట్ల కిన్నెర వాయిస్తూ కథలు చెప్పేవారు. వారి నుంచి ఆ కళను వారసత్వంగా స్వీకరించారు. తరాల తెలంగాణ జీవన విధానాన్ని, చారిత్రక గాథల్ని ఒడిసిపట్టి పాటల రూపంలో కిన్నెర మెట్ల ద్వారా ప్రచారం చేస్తున్నాడు. వాయిద్యాన్ని ఇంటి పేరుగా మార్చుకుని కిన్నెర మొగలయ్యగా స్థిరపడ్డారు. మొగలయ్య వాడే 12 మెట్ల కిన్నెర అత్యంత అరుదైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.